తెలంగాణ tet నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ టెట్కి బాగా ప్రిపేర్ అవుతున్నారా? నేను కూడా బాగా ప్రిపేర్ అవుతున్నానండి. ఇంకోటి ఏంటంటే చాలామంది తెలంగాణ వాళ్ళైతే అడుగుతున్నారండి, మీ ఏపీ టెట్కి మేము అప్లై చేయొచ్చా అని చెప్పేసి, సెంటర్లు ఏంటని చెప్పేసి అడిగారు. వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను కదండి, అప్లై చేయొచ్చు. మీకు సెంటర్లు వచ్చేసి ఉప్పల్లో, ఘట్కేసరి, నెక్స్ట్ ఎల్బీ నగర్ అని చెప్పేసి మూడు సెంటర్లు అయితే ఉన్నాయని చెప్పేసి ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు తెలంగాణ వాళ్ళకే ఇప్పుడు tet అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. వాళ్ళకి దరఖాస్తు చేసుకునే గడువు వచ్చేసి ఈ నెల పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు అయితే గడువు అయితే ఉందండి. ఎగ్జామ్స్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ జనవరి మూడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వాళ్ళకి ఎగ్జామ్స్ అనేది జరుగుతాయి. తెలంగాణ tet గురించి మాకెందుకండి న్యూస్ అని మీరు అడగొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ బార్డర్లో ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే తెలంగాణ tet రాసినట్లయితే కనుక, ఇన్ కేస్ మన డిఎస్సిలో తక్కువ పోస్టులు ఉంటాయి కనుక, తెలంగాణ డిఎస్సిలో ఎక్కువ పోస్టులు అయితే ఉంటాయి కనుక నాన్ లోకల్ కేటగిరీలో ట్వంటీ పర్సెంట్ అయితే ఉంటుంది కాబట్టి మీరు అక్కడ డిఎస్సి రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. పెద్ద ఏముందండి, మన టెట్కి ప్రిపేర్ అవుతాము. సో అక్కడ టెట్కి వెళ్ళి మనం అప్లై చేసి అక్కడ tet రాస్తాము. సో కొద్దిగా అయితే కొంచెం ఏమైనా మార్పులు చేర్పులు అయితే ఉండొచ్చు, కానీ మిగతా అన్నీ కూడా ఒకేలాగా అయితే ఉంటాయి కదండి. సో అందుకనే మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది, మీరు ఎవరన్నా తెలంగాణ టెట్కి అప్లై చేసుకుంటారనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే చాలామంది అయితే అడుగుతున్నారు, మొబైల్లో అయితే అప్లై చేసేసుకుంటాము, కాకపోతే ఏంటంటే ఎగ్జామ్ ఫీజు తగ్గిస్తే బాగుండు అని అంటున్నారు. అది కరెక్టేనండి. ఎగ్జామ్ ఫీజు తగ్గించమని చాలామంది అయితే అడుగు చాలామంది tet ఫీజు తగ్గించమని అయితే అడుగుతున్నారండి. మనకి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగిందండి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష tet దరఖాస్తు ఫీజు తగ్గించాలని ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షులు ఒంటేరు శ్రీనివాస్ రెడ్డి గారు అయితే కోరడం అయితే జరిగిందండి. tet రాసే అభ్యర్థులు పేపర్కు వెయ్యి చొప్పున ఫీజు చెల్లించాలని పాఠశాల విద్యాశాఖ నిబంధన పెట్టింది. ఇంత పెద్ద మొత్తం చెల్లించాలంటే నిరుద్యోగులకు, అరకొర జీతాలతో ప్రైవేటు పాఠశాలలో పనిచేసే వారికి భారంగా మారుతోంది. ఈ విషయాన్ని ప్రభుత్వం పరిగణలోనికి తీసుకుని ఫీజు తగ్గించాలని పేర్కొన్నారు. ఇదిగోండి, మన కోసం చాలామంది అయితే అడుగుతున్నారండి ఫీజు తగ్గించమని, కానీ గవర్నమెంట్ అయితే ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. మరి ఏమవుతుందో ఏంటో అండి. ఇంకోటి ఏంటంటే మనకి ఎగ్జామ్కి అప్లై చేసే గడువు కూడా దగ్గర పడుతుంది. సో ఇంకెవరన్నా అప్లై చేయలేదంటే కనుక చూసుకోండి, మరి అప్లై చేసుకోండి. కాకపోతే ఇంకా చాలామంది అయితే ముందుకు రావాలి మరి ఫీజు తగ్గించమని అడగడానికి.
మాలాంటి లేదు చిన్న చిన్న ఛానల్ వాళ్ళు చెప్పినా కానీ గవర్నమెంట్ దాకా అయితే ఇలాంటి విషయాలు అయితే వెళ్ళవు కదండి. ఇంకోటి నేను ఒక వీడియో అయితే పెట్టాను కదండి, నిమ్మల రామానాయుడు గారు ఫ్రీ కోచింగ్ అయితే ఇచ్చారు, నేనైతే వెళ్ళలేదని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను కదండి. ఇంగ్లీష్ మీడియంలో కోచింగ్ అయితే ఉందా అని అడుగుతున్నారండి. నాకైతే తెలియదండి. నేనేంటంటే గ్రూప్లో అయితే కాంటాక్ట్ నెంబర్ వచ్చింది, సో ఆ నెంబర్కి అయితే కాల్ చేశాను. వాళ్ళు ఏంటంటే మీ సబ్జెక్ట్ ఏంటి మేడం అని అయితే అడిగారండి. నేను ఓన్లీ బయాలజీ అని అయితే చెప్పాను. సరే అయితే మేడం రండి కోచింగ్ అని అయితే వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇన్ కేస్ మరి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం వాళ్ళ తెలుగు మీడియం నేను తెలుగు మీడియం అండి, మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా చెప్పారో ఏంటో నాకైతే క్లారిటీగా అయితే తెలియదండి. ఇప్పుడైతే కోచింగ్ అయితే ఇవ్వట్లేదండి. ఓన్లీ మొన్న డిఎస్సికి అయితే ఇచ్చారు. మరి టెట్కి ఇస్తున్నారు లేదైతే నాకైతే క్లారిటీగా తెలియదు. మరలా డిఎస్సికి ఇస్తే కనుక ఖచ్చితంగా నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే మీకు మన ఛానల్ ద్వారా అయితే ఇస్తానండి. ఎందుకంటే మంచి అవనిగడ్డ ఫ్యాకల్టీ చేత అయితే వాళ్ళైతే ఇవ్వడం అయితే జరిగిందండి కోచింగ్ అండి. ఫార్టీ ఫోర్ మెంబర్స్కి అయితే జాబ్ రావడం అంటే అది మామూలు విషయం కాదు కదండి. అంటే చాలా బాగా చెప్పినట్టే కదండి. సో ఈసారి డిఎస్సికి కనుక ఫ్రీ కోచింగ్ ఇస్తే కనుక ఖచ్చితంగా నేనైతే కోచింగ్కి అయితే వెళ్తానండి అక్కడ కోచింగ్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ టెట్ డిఎస్సికి సంబంధించిన ఏదైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి.